అందరికీ నమస్కారం ఫ్రెండ్స్. ఈ వీడియోకి సంబంధించిన పీడిఎఫ్ లింక్ డిస్క్రిప్షన్లో ఇస్తాను, అక్కడి నుంచి మీరు డౌన్లోడ్ చేసుకోండి ఫ్రీగానే. మనం గత మూడు భాగాలుగా ట్వంటీ ట్వంటీ త్రీ డిసెంబర్లో ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం నూతనంగా బిఎడ్లోని social studies methodology second book release చేయడం జరిగింది. ఈ యొక్క బుక్లో పాఠ్యాంశాలన్నీ కూడా వన్ బై వన్ మనం నేర్చుకుంటూ ఉన్నాం. ఇప్పుడు ఐదో లెసన్లో ఉన్నాం సెకండ్ బుక్లో. ఈ యొక్క సెకండ్ బుక్లో ఐదో లెసన్లో ఈ భాగంలో సాంఘిక శాస్త్రంలో నిరంతర సమగ్ర మూల్యాంకనం అనే టాపిక్ గురించి డీటెయిల్గా నేర్చుకుందాం. టెక్స్ట్ బుక్ నుండి బిట్ మిస్ అవ్వకుండా ప్రతిదీ కూడా ఇలా మైండ్ మ్యాపింగ్ రూపొందించి మీకు అందిస్తున్నాం. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఫ్రెండ్స్, మీరు చూస్తున్నారు kings dsc యూట్యూబ్ ఛానల్. లెసన్లో చూసినట్లయితే సాంఘిక శాస్త్రంలో నిరంతర సమగ్ర మూల్యాంకనం చూద్దాం. నిరంతర సమగ్ర మూల్యాంకనం. ఈ నిరంతర సమగ్ర మూల్యాంకనం గూర్చి కొఠారి కమిషన్ ప్రతిపాదించింది. మొన్న రీసెంట్గా జరిగిన టెట్లో అడిగిన క్వశ్చన్ ఏంటి అంటే ఈ క్వశ్చన్ అడగడం జరిగింది. నిరంతర సమగ్ర మూల్యాంకనాన్ని ఎవరు ప్రతిపాదించారంటే కొఠారి కమిషన్. ఈ యొక్క నిరంతర సమగ్ర మూల్యాంకనాన్ని జాతీయ విద్యా విధానం పంతొమ్మిది ఎనభై ఆరు కొనసాగించాలి అని నొక్కి చెప్పింది. ప్రతిపాదించిన కమిషన్ అయితే కొఠారి కమిషను. ఈ నిరంతర సమగ్ర మూల్యాంకాన్ని కొనసాగించండి అని చెప్పిందేమో జాతీయ విద్యా విధానం పంతొమ్మిది ఎనభై ఆరు. అయితే విద్యా హక్కు చట్టం రెండు వేల తొమ్మిది ఏమని పేర్కొంది? ఈ నిరంతర సమగ్ర మూల్యాంకనాన్ని చట్టబద్ధం చేసింది. చట్టబద్ధం చేసి విద్యార్థులలో సమగ్ర వికాసాలు పెంపొందించాలి అని, వారి శారీరక, మానసిక, నైతిక, భావోద్వేగ వికాసం జరగాలి అని, వారి అభిరుచి, వైఖరులు, విలువలు వికసింపచేయాలి అని విద్యా హక్కు చట్టం రెండు వేల తొమ్మిది పేర్కొంది. ఈ నిరంతర సమగ్ర మూల్యాంకనాన్ని ఎవరు ప్రతిపాదించారంటే కొఠారి కమిషను. దీనిని కొనసాగించండి అని ఎవరు చెప్పారు అంటే జాతీయ విద్యా విధానం పంతొమ్మిది ఎనభై ఆరు. దీనిని చట్టబద్ధం చేసింది ఎవరు అంటే విద్యా హక్కు చట్టం రెండు వేల తొమ్మిది. చట్టబద్ధం చేసి ఈ రెండు వేల తొమ్మిది విద్యా హక్కు చట్టం ఏమని పేర్కొంది అంటే విద్యార్థుల్లో సమగ్ర వికాసాలు పెంపొందించండి అని, వారి శారీరకమైన, మానసికమైన, నైతికమైన, భావోద్వేగమైన వికాసం జరిగించాలి అని, వారి అభిరుచులు, వైఖరులు, విలువలు వికసింప చేయాలి అని చెప్పి విద్యా హక్కు చట్టం రెండు వేల తొమ్మిది నిరంతర సమగ్ర మూల్యాంకనం గూర్చి పేర్కొంది. తర్వాత జాతీయ పాఠ్య ప్రణాళిక చట్టం రెండు వేల ఐదు. ఇది ప్రస్తుత విద్య విద్యార్థులలో ఆలోచన, సృజనాత్మకత సామర్థ్యాలు పెంపొందించలేకపోతుంది. ప్రస్తుత విద్య ఏదైతే ఉందో ఈ ప్రస్తుత విద్య విద్యార్థులలో ఆలోచన, సృజనాత్మకత సామర్థ్యాలు పెంపొందించలేకపోతుంది అని పాఠశాల విద్యకు విద్యార్థుల అవసరాలు ఆసక్తులకు సంబంధం లేదు అని జాతీయ పాఠ్య ప్రణాళిక చట్టం రెండు వేల ఐదు పేర్కొంది. పాఠశాల విద్యకు విద్యార్థుల అవసరాలకు ఆసక్తులకు సంబంధం లేదు అని ఈ యొక్క పాఠ్య ప్రణాళిక చట్టం రెండు వేల ఐదు పేర్కొంది. ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం ఈ నిరంతర సమగ్ర మూల్యాంకనాన్ని కొనసాగిస్తుంది. ఇక్కడ విద్య లక్ష్యం ఏంటి అంటే సమగ్ర మూర్తిమత్వాన్ని పెంపొందించడం. నిరంతర సమగ్ర మూల్యాంకనం యొక్క విద్య లక్ష్యం ఏంటి అంటే సమగ్రమైన మూర్తిమత్వాన్ని పెంపొందించడం. ఇక్కడ నిరంతర, సమగ్ర అనే పదాల గురించి చూసినట్లయితే నిరంతరం అంటే విద్యార్థిని ఎల్లప్పుడూ పరిశీలించడం. నిరంతరం అంటే ఎప్పుడూ పరిశీలించడం అంటే పాఠశాల లోపల బయట వారి యొక్క ప్రవర్తనను పరిశీలించడమే నిరంతరం అని చెప్పవచ్చు. అదేవిధంగా సమగ్ర మూల్యాంకనం అంటే పిల్లల శారీరక, మానసిక, సాంఘిక, సాంస్కృతిక, భావోద్వేగ వికాసం పెంపొందించడం. సమగ్ర మూల్యాంకనం అంటే సమగ్రమైన అంటే శారీరకంగా కానీ, మానసికంగా కానీ, సాంస్కృతికంగా, భావోద్వేగంగా భావోద్వేగ వికాసాన్ని పెంపొందించడం. అంటే పాఠ్య కార్యక్రమాలు, సహపాఠ్య కార్యక్రమాలలో మూర్తిమత్వం చేయాలి. విద్యార్థుల జ్ఞాన రంగాన్ని, భావావేశ రంగాన్ని, మానసిక చలనాత్మక రంగాల్ని వీటన్నింటినీ కూడా మూల్యాంకనం చేయడమే సమగ్ర మూల్యాంకనం అంటే. ఈ యొక్క నిరంతర సమగ్ర మూల్యాంకనం యొక్క ముఖ్య ఉద్దేశాలు ఏంటి అని చూస్తే జ్ఞాన, భావావేశ, మానసిక చలనాత్మక రంగాల వికాసం. జ్ఞానరంగము, భావావేశ రంగము, మానసిక చలనాత్మక రంగాల యొక్క వికాసం పెంపొందించడం, అవగాహన, అన్వయం, సృజనాత్మకత వైపు మళ్లించడం, మూల్యాంకనాన్ని అభ్యసనంలో భాగస్వామ్యం చేయడం, విద్యార్థుల సాధన, బోధనాభ్యసన ప్రక్రియలు మెరుగుపరచడం, బోధనాభ్యసన ప్రక్రియ విద్యార్థి కేంద్రీకృతం చేయడం, అభ్యసన ప్రక్రియ, అభ్యసన వాతావరణం ప్రయోజనకరంగా ఉండేలా చూడడం. ఇవి నిరంతర సమగ్ర మూల్యాంకనం యొక్క ఉద్దేశాలు. నిరంతర సమగ్ర మూల్యాంకనం యొక్క ఉద్దేశాలు ఏంటి అంటే ఇక్కడ జ్ఞానరంగము, భావావేశ రంగము, మానసిక చలనాత్మక రంగ వికాసం పెంపొందించేలా చూడడం, అవగాహన, అన్వయం, సృజనాత్మకత వైపు మళ్లించడం, మూల్యాంకనాన్ని అభ్యాసంలో భాగస్వామ్యం చేయడం, విద్యార్థి సాధన, బోధనాభ్యసన ప్రక్రియలు మెరుగుపరచడం, బోధనాభ్యసన ప్రక్రియ విద్యార్థి కేంద్రీకృతం చేయడం, అభ్యసన ప్రక్రియ, అభ్యసన వాతావరణం ప్రయోజనకరంగా ఉండేలా చూడడం. తర్వాత అభ్యసనం, మూల్యాంకనం మధ్య సంబంధ భావనలు చూసినట్లయితే మదింపు లేదా అంచనాగా అభ్యసనం, అభ్యసనం కొరకు అంచనా లేదా మదింపు, అభ్యసనం యొక్క అంచనా లేదా మదింపు. ఇక్కడ మదింపు లేదా అంచనాగా అభ్యసనం చూసినట్లయితే ఈ ప్రక్రియలో విద్యార్థి తానే స్వయంగా నేర్చుకుంటాడు. మదింపు లేదా అంచనాగా అభ్యసనంలో విద్యార్థి తానే స్వయంగా నేర్చుకుంటాడు. విద్యార్థి స్వీయ అభ్యసన వైపు పయనించే ప్రక్రియ. స్వీయ అభ్యసనము జీవిత పర్యంతం అభ్యసనానికి దారితీస్తుంది. ఈ స్వీయ అభ్యసనం అనేది జీవిత పర్యంతం అభ్యసనానికి దారితీస్తుంది. ఎలా ఏమి నేర్చుకున్నాడో ప్రగతిని తనకు తానే అంచనా వేసుకుంటాడు. ఉపాధ్యాయుడు సహాయకునిగా ఉంటూ విద్యార్థి స్వయం అభ్యసనానికి ప్రేరేపిస్తాడు. ఉపాధ్యాయుడి పాత్ర ఏంటి అంటే విద్యార్థికి సహాయకునిగా ఉంటాడు. విద్యార్థి స్వయంగా తను తానే అభ్యసనాన్ని కొనసాగిస్తాడు. క్రింది స్థాయి విద్యార్థులకు ఉపాధ్యాయుని అవసరం అనేది ఎక్కువగా ఉంటుంది. పై స్థాయికి వెళ్ళే కొద్దీ ఉపాధ్యాయుని యొక్క అవసరం తగ్గి తనకు తానే అభ్యసనాలను వేగవంతం చేసుకుంటాడు. తర్వాత అభ్యసనం కొరకు అంచనా లేదా మదింపు. దీనిని నిర్మాణాత్మక అభ్యసనం అని చెప్పవచ్చు. అభ్యసన కొరకు మదింపునే నిర్మాణాత్మక అభ్యసనం చెప్పవచ్చు. దీనిలో అభ్యసనాన్ని మూల్యాంకనం చేసేది ఉపాధ్యాయుడు. మదింపు అభ్యసనం లేదా అంచనా అభ్యసనం అయితే విద్యార్థి తానే ప్రగతిని అంచనా వేసుకుంటాడు. అయితే ఇక్కడ మూల్యాంకనం చేసేది మాత్రం ఉపాధ్యాయుడు. ఒక పరీక్ష తీసుకున్నట్లయితే ఉదాహరణ, ఒక విద్యార్థి ప్రశ్నలకు సరిగా సమాధానం రాయలేకపోతే ఆ లోటు పూరించడానికి ఉపాధ్యాయుడు ప్రయత్నం చేస్తాడు. అదేవిధంగా అదే పరీక్ష అందరు విద్యార్థులు కూడా సరిగా రాయలేకపోతే ఉపాధ్యాయుడు సరిగా బోధించలేదు అని గమనించి మరింత తయారీతో బోధిస్తారు. అందరూ విద్యార్థులు రాయలేకపోతే అది ఉపాధ్యాయుడు సరిగా బోధించలేదు అని గమనించి మరింత తయారీతో బోధించడం జరుగుతుంది. మూడవది అభ్యసన యొక్క అంచనా లేదా మదింపు. అభ్యసన యొక్క అంచనా లేదా మదింపు ఇది సంగ్రహణాత్మక అభ్యసనంగా చెప్పవచ్చు. అభ్యసన యొక్క అంచనాను సంగ్రహణాత్మక అభ్యసనం చెప్పవచ్చు. ఒక టర్మ్ చివరిలో కానీ సంవత్సరం చివరిలో కానీ జరుగుతుంది. దీనికి స్పష్టమైన మార్కులు, గ్రేడులు ఇవ్వబడతాయి. నమూనా ఏ విధంగా ఉంటుంది అన్నది ముందుగానే తెలియజేయబడుతుంది. ఉదాహరణ చూసినట్లయితే సమ్మేటివ్ వన్, టూ, త్రీ వీటిని చెప్పవచ్చు. తర్వాత ఆంధ్రప్రదేశ్లో నిరంతర సమగ్ర మూల్యాంకనం యొక్క అమలు చూసినట్లయితే విద్యార్థులకు గుణాత్మక విద్య అందించాలి అని ఈ యొక్క నిరంతర సమగ్ర మూల్యాంకనాన్ని ఆంధ్రప్రదేశ్లో ప్రవేశపెట్టారు. గుణాత్మక విద్యను అందించాలి విద్యార్థులకు అని ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో నిరంతర సమగ్ర మూల్యాంకనాన్ని ప్రవేశపెట్టడం జరిగింది. ఇప్పుడు రెండు వేల తొమ్మిది విద్యా హక్కు చట్టం ప్రకారం దీన్ని ప్రవేశపెట్టారు. తదనుగుణంగానే సిసిఈ మూల్యాంకన విధానాన్ని మార్పు చేశారు.
పదవ తరగతి పరీక్షలు కూడా సిసిఈ విధానంలోనే మార్పు చేయడం జరిగింది. గతంలో అయితే బ్లూమ్స్ వర్గీకరణ లక్ష్యాలు అనుసరించేవారు. గతంలో ఈ నిరంతర సమగ్ర మూల్యాంకనానికంటే ముందు బ్లూమ్స్ వర్గీకరణ లక్ష్యాలను అనుసరించేవారు. ఈ లక్ష్యాలు ఏంటి? బ్లూమ్స్ విద్యా లక్ష్యాలు అంటే జ్ఞానము, అవగాహన, వినియోగము, విశ్లేషణ, ప్రశంస, ఇటువంటి అన్నింటినీ కూడా బ్లూమ్స్ లక్ష్యాల వర్గీకరణలో భాగంగా చెప్పవచ్చు. అయితే ప్రస్తుతం నిర్మాణాత్మక మూల్యాంకన విధానాన్ని అనుసరిస్తున్నారు. అంటే అన్ని రంగాల్లో కూడా విద్యార్థి డెవలప్ అవ్వాలి, ఇది కాన్సెప్ట్. ఈ కాన్సెప్ట్తో రూపొందించబడిందే నిరంతర సమగ్ర మూల్యాంకనం. నిర్మాణాత్మక మూల్యాంకనానికి ఎనభై శాతం భారత్వం అనేది ఇవ్వబడింది. నిరంతర సమగ్ర మూల్యాంకనం సాధించాలి అంటే ఈ సాధనకు ప్రాథమిక స్థాయిలో అయితే ఎనిమిది అంశాలు బోధించాలి అని, ఉన్నత పాఠశాలలో అయితే పది అంశాలు బోధించాలి అని నిర్ణయించారు. నిరంతర సమగ్ర మూల్యాంకనాన్ని సాధించడానికి ప్రాథమిక స్థాయిలో బోధించాల్సిన అంశాలు ఎన్ని అంటే ఎనిమిది, ఉన్నత పాఠశాలలో బోధించాల్సిన అంశాలు ఎన్ని అంటే పది. ఇక్కడ ఎనిమిది అంశాలు ఏంటి ప్రాథమిక పాఠశాలలో బోధించాల్సినవి అంటే ప్రథమ భాష, గణితం అంటే వారి యొక్క లోకల్ లాంగ్వేజ్ ఇది, గణితం, పరిసరాల విజ్ఞానం, ఇంగ్లీషు, కళా సాంస్కృతిక విద్య, ఆరోగ్య విద్య, కంప్యూటర్ విద్య, విలువల విద్య. ఈ ఆరోగ్య విద్యలో ముఖ్యంగా వ్యాయామ విద్య, యోగా, ధ్యానం ఈ అంశం వస్తాయి. విలువల విద్యలో జీవన నైపుణ్యాలు, పని ఇటువంటివి పేర్కోవడం జరుగుతుంది. అదేవిధంగా ఉన్నత పాఠశాలలో పది అంశాలు బోధించారు. పది అంశాలు బోధించాలని చెప్పి తెలుసుకున్నాం. ఆ పది అంశాలు ఏంటి అంటే ప్రథమ భాష అంటే లోకల్ లాంగ్వేజ్, ద్వితీయ భాష అంటే జాతీయ భాష, మూడు ఇంటర్నేషనల్ భాష అంటే ఉదాహరణకే హిందీ, ఇంగ్లీష్ అని మనం చెప్పుకోవచ్చు. గణితం, విజ్ఞాన శాస్త్రం, సాంఘిక శాస్త్రం, కళా సాంస్కృతిక విద్య, కంప్యూటర్ విద్య, ఆరోగ్య విద్య, విలువల విద్య. ఇక్కడ ఆరోగ్య విద్యలో మరల ఇందాక పేర్కొన్న విధంగానే వ్యాయామ విద్య, యోగా, ధ్యానం వస్తాయి. విలువల విద్యలో అయితే జీవన నైపుణ్యాలు, పని ఇటువంటివి. ఈ పది అంశాలు కూడా ఉన్నత పాఠశాల స్థాయిలో బోధించాలి అని చెప్పేసి ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం నిరంతర సమగ్ర మూల్యాంకనాన్ని సాధించడానికి ప్రయత్నం చేస్తుంది. సాంఘిక శాస్త్రానికి నిర్దేశించిన విద్యా ప్రమాణాలు విద్యా ప్రమాణాలు చూస్తే ముఖ్యంగా ఆరున్నాయి. అవి భావాల అవగాహన, చదవడం, వివరించడం, సమాచార సేకరణ నైపుణ్యాలు లేదా ప్రాజెక్టు పని, సాంఘిక సమకాలీన అంశాలపై ప్రతిస్పందన, పఠ నైపుణ్యాలు, ప్రశంస, సున్నితత్వం. ఈ సాంఘిక శాస్త్రానికి నిర్దేశించిన విద్యా ప్రమాణాలు ఏంటి అంటే ముఖ్యంగా ఆరున్నాయి. భావాల అవగాహన, చదవడం, వివరించడం, సమాచార సేకరణ నైపుణ్యాలు, ప్రాజెక్టు పని, సాంఘిక సమకాలీన అంశాలపై ప్రతిస్పందన, పఠ నైపుణ్యాలు, ప్రశంస, సున్నితత్వం. ఇందులో భావాల అవగాహన, దీనిలో తరగతి గదిలోని పాఠ్యాంశాలు వివరించవచ్చు. తరగతి గదిలోని పాఠ్యాంశాలు అంటే భావాలను అవగాహన చేసుకోవడానికి పాఠ్యాంశాలు వివరించవచ్చు. ఇందులో భాగంగానే పోల్చడం, వర్గీకరించడం, కారణాలు చెప్పడం, విశ్లేషణ, సంశ్లేషణ, అవగాహన, పరిణామం, బొమ్మల ద్వారా, గ్రాఫుల ద్వారా వివరణలు ఉంటాయి భావాల అవగాహనలో. అదేవిధంగా చదవడం, వివరించడం, సామాజిక సంబంధ అంశాలను చదవడం, అవగాహన చేసుకోవడం, విశ్లేషణ చేయడం, నిర్ణయాలకు రావడం, వ్యాసాలు రాయడం, అభిప్రాయాలు వ్యక్తం చేయడం మొదలైనవి ఉంటాయి. తర్వాత సమాచార సేకరణ నైపుణ్యాలు లేదా ప్రాజెక్టు పని. ఇందులో సమాచారాన్ని సేకరించడం, సమాచారాన్ని పట్టికలో నింపడం, పట్టికలను విశ్లేషణ చేయడం, విశ్లేషణ ద్వారా నిర్ణయాలకు రావడం, సమాచారాన్ని గ్రాఫులలో ప్రదర్శించడం మొదలైన అంశాలు ఉంటాయి సమాచార సేకరణ నైపుణ్యాలలో. అదేవిధంగా సాంఘిక సమకాలీన అంశాలపై ప్రతిస్పందన, పత్రికలలోనూ మీడియాలోనూ చర్చించడం, సమస్యల విశ్లేషణ కారణాలు తెలుసుకోవడం, పరిష్కారాలు సూచించడం, విభిన్న కోణాలలో సమస్యలు చర్చించడం, వివిధ సంస్థల పనితీరు చర్చించడం, ఇవి సాంఘిక సమకాలీన అంశాలపై ప్రతిస్పందనలో భాగంగా చెప్పవచ్చు. అదేవిధంగా పట నైపుణ్యాలు, పటాలు గీయడం, పటాలు అధ్యయనం చేయడం, స్థలాలు పటంలో గుర్తించడం, పటంలో బిందువులను గుర్తించడం, పటం గూర్చి మాట్లాడడం, రాయడం, సాంకేతాలు అర్థం చేసుకోవడం, ఇవి పట నైపుణ్యాలుగా చెప్పవచ్చు. అదేవిధంగా ప్రశంస, సున్నితత్వం, సహజ వనరుల రక్షణ, సహజ వనరుల సంరక్షణ, అడవుల సంరక్షణ, పెద్దలను గౌరవించడం, దేశభక్తి, సమాజ సేవ, సాంప్రదాయాలు గౌరవించడం, మంచిని అభినందించడం, ఇటువంటి అంశాలు ప్రశంస సున్నితత్వంలో భాగంగా చెప్పవచ్చు. తరువాత నిర్మాణాత్మక మూల్యాంకన సాధనాలు లేదా పరికరాలు. ఫ్రెండ్స్, నెక్స్ట్ విభాగంలో ఈ అంశం గురించి డీటెయిల్గా నేర్చుకుందాం. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.